ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అసలు హోలీ పండుగ అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. దాని గురించేనండి ఈ వీడియో వచ్చేసి. కామదహనం అంటే ఏంటి, హోలీ ఎందుకు జరుపుకుంటాం, దీని వెనకాల ఉన్న కథ ఏంటో కూడా తెలుసుకుందాం. అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మనం హోలీ పండుగ ఆడుతాం కానీ దాని గురించి కథ కూడా తెలుసుకోవాలి కదండి. అందరూ తెలుసుకోవాలి, వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వీడియో అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. పంచాంగం ప్రకారం ప్రతి ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు హోలీ పండుగ వస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అందరూ రంగుల్లో తడిసి ముద్దలవుతారు. హోలీనే హోలికా పౌర్ణమి లేదా కాముని పున్నమిగా పిలుస్తూ ఉంటారు. క్షీర సాగర మథనం నుంచి శ్రీ మహాలక్ష్మి ఉద్భవించిన రోజు కూడా ఇదే కావడంతో మరింత ప్రాధాన్యత ఉంటుంది ఈ పండుగకి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పౌర్ణమిగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నమి, డోలోత్సవం అని కూడా అంటారు. ఈ ఏడాది మార్చి 14వ తేదీ మనకి హోలీ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా మనము హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటామో కథలు కూడా ఉన్నాయండి. ఈ కథలు తెలుసుకుందాము. కామదహనానికి వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాము. ధర్మానికి విరుద్ధంగా కానీ కామం ఉండడం తప్పు కాదు. కామం ఉండాల్సిందే, కానీ ధర్మబద్ధకంగా ఉండాలని పురాణాల వచనం. హోలీ పండుగ అనగానే గుర్తుకు వచ్చేది ముందుగా కామదహనం. దీనినే కాముని పున్నమి అని కూడా అంటారు. కాముని బొమ్మను పౌర్ణమి రాత్రి దహనం చేస్తారు. కాముడు అంటే మన్మధుడు. అతనిని దహించి వేయడం ఈ కథలోని ఈ వృత్తాంతం. తారకాసుడనే రాక్షసుడు దేవతలను చిత్రహింసలకు గురి చేశాడంట. దానికి పరిష్కారం శివపార్వతులకు కలిగే పుత్రుడే శివుడు. తపస్సులో మునిగి ఉన్నవాడు పర్వతి రాజైన హిమవంతుని కుమార్తె పార్వతి. వారిద్దరికీ పెళ్లి కుదిరితే వారికి కలిగే పుత్రుడే తారకాసురుడిని సంహరించగలుగుతాడని నిత్యము తపస్సులో ఉండే శివుడికి పార్వతితో పెళ్లి జరిపించడం దేవతలకు ఒక సమస్యగా మారింది. తపస్సు చేస్తున్న శివుడికి దేవతల కోరిక ప్రకారం పార్వతి సేవ చేయడానికి ఒప్పుకుంటుంది. వేళకు సరిగ్గా తపస్సుకు కావలసిన పూలు, పండ్లు, నీరు అందించడం మొదలై పనులు చేస్తూ ఉంటుంది. ఆయన శివుడు ఆమెను కన్నెత్తి చూడలేడు. ఆ తపస్సు నుండి మేలుకొని పార్వతిని చూసేలా ఇంద్రాది దేవతలు శివుడిలో కామాన్ని ప్రేరేపించేలా చెయ్యమని మన్మధుడిని కోరారు. పార్వతి సపర్యాలు చేసే సమయంలో మన్మధుడు తన బాణాన్ని శివుడిపై యోగించాడు. శివుడు మనస్సు చలించింది. కానీ వెంటనే నిగ్రహించి అలా కావడానికి కారణం ఏంటి అని తెలుసుకున్నాడు. మన్మధుడు తన తపస్సును భంగం చేసినందుకు కోపించి శివుడు తన మూడవ కంటిని తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు.
ఆ తర్వాత వారిద్దరి తారకుడిని అంటే అజ్ఞానాన్ని చంపడం తర్వాత కథ. పెళ్లి జరిగింది. వారికి కలిగిన పుత్రుడే స్కందుడు. అతడు స్త్రీ పురుషుల సంబంధం గొప్పతనాన్ని వివరించడమే ఈ కథ ముఖ్య ఉద్దేశం. వివాహం కేవలం కామాన్ని తీర్చుకోవడానికే కాదని ఇందులో పరమార్థం. కామాన్ని పూర్తిగా నిరాకరించకుండా ధర్మం కోసమే కామం అని చెప్పడమే ఈ కథలోని అంతర్ధానం. కామదహనానికి మరో పేరు హోలికా దహనం. హోలీ అని ఎందుకు వచ్చింది పేరు అంటే, రాక్షసరాజు హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుణ్ణి మట్టుబెట్టాలని నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి అయిన హోలికను పిలిపిస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుణ్ణి మంటల్లో ఆహుతి చెయ్యాలని ఆమెని కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణు మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలిక రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళలో హోలికా దహనం నిర్వహిస్తారు. అసలు హోలీ పండుగ రోజు రంగులు ఎందుకు ఆడుతారో తెలుసుకుందాం. కృష్ణుడు తన తల్లి యశోదను దీనిపై ప్రశ్నించగా ఆమె ఎలాంటి రంగుల్లోకైనా నీవు నీ స్నేహితులతో కలిసి రంగులు చల్లుకోవచ్చు అని చెప్పింది. దీంతో కృష్ణుడు గోపికలపై రంగులు చల్లడం ప్రారంభించాడు. అప్పటి నుంచి హోలీ పండుగలకు రంగులు ఆటగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలోని మధుర, బృందావన్ ప్రాంతంలో హోలీ పండుగను ఘనంగా నిర్వహిస్తారంట. హోలీ ఆటతో మొదలుపెట్టిన కృష్ణుడు ఆ రోజు హోలీ పండుగ రోజు మనం అందరం కూడా కృష్ణ భగవానుని పూజించుకోవాలండి. అందుకే ప్రతి ఏటా ఇలా కృష్ణ భగవానుని విడిగా పెట్టుకొని నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటాను. ఆ విష్ణు భగవానునికి రాధా సమేతగా మనము అష్టోత్తరములు చదువుకోవాలండి. 11 నామాలు చదువుకోవాలి శ్రీకృష్ణ భగవానుని. అలాగే ఆ స్వామివారికి వెన్నైనా సమర్పించవచ్చు, పాలైనా సమర్పించవచ్చు, అటుకులైనా సమర్పించవచ్చండి. మనం పూజ చేసిన మొదలు స్వామి గణపతి పూజతో మొదలుపెట్టి ఇలా శ్రీకృష్ణ భగవానుని పూజతో ముగించుకోవాలండి. ఇలా డోలోత్సవంగా మనము పేరుకొచ్చిన ఈ హోలీ పండుగను ఎంతో పరిపూర్ణంగా ప్రేమ అనురాగాలతో భావించి మనం పూజ అయితే చేసుకోవాలి. అందరూ కూడా హోలీ పండుగ వేడుకలు చేసుకోవాలని, హోలీ పండుగ ఎందుకు చేసుకుంటారు, కామదహనం వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో వృత్తాంతం ఏంటంటే, కామం తప్పు కాదండి, కానీ దానికి ఒక ధర్మ నిబంధన ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ధర్మాన్ని పాటించాలని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోకి ఒక లైక్, సపోర్ట్ ఇవ్వండి. ఇలా ఇంట్లో శ్రీకృష్ణ భగవానుని పూజ కూడా చేసుకోండి. ఇలా పూజ చేసుకుంటే మన ఇంట్లో ఎన్ని కష్టాలున్నా సరే ఆ విష్ణు భగవానుని ఈ పూజతో అన్నీ మటుమాయమైపోతాయంట. కృష్ణ భగవానుని కరుణా కటాక్షలు అందరిపై ఉండాలని కోరుకుంటున్నానని.
నీలమేఘశ్యామ కృష్ణ నిత్య జగన్మోహ కృష్ణ
గోపాల కృష్ణ భవ్యమంగళం. వేణునాథాలోన కృష్ణ వేదాంత వేద కృష్ణ భాను సంకాశ కృష్ణ పాహి మంగళం. భక్తజనాధార కృష్ణ పరమధయ రూప కృష్ణ ముక్తి సధాంత కృష్ణ మూర్తి మంగళం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీ.